నార్సింగ్ మండలం షేర్పల్లి గ్రామంలో మాజీ జడ్పీటీసీ గారు పక్క మండల పార్టీ అధ్యక్షులు వచ్చి చాలా విచిత్రంగా ఆయనకు గుడిసెకాడ పోయి ఫోటో దిగి ఏం చెప్పారంటే, ఈయన పేదోడని చెప్పేసి ఒక్క ఇండ్లే అని చెప్పేసి చాలా బుడక మాట మాట్లాడారు. వాళ్ళు తెలుసుకోవాలి టెక్నికల్ ఇష్యూ ఏంటంటే, గతంలో ఆయనకు ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ ఇందిరమ్మ కాలంలో ఆయనకు స్థలం ఇచ్చారు. అది ఖచ్చితంగా మన పాత ఇందిరమ్మ ఇండ్లు యాప్ ఉన్న రికార్డులో ఇందిరమ్మ ఇండ్లను ఉన్న వాళ్ళకి చాలా మందికి మా నార్సింగి టౌన్లో కానీ మండలంలో కానీ ఎవరన్నా అంతకుముందు లబ్ధి పొందిన వాళ్ళు ఉంటే ఇందిరమ్మ ఇండ్లు ఉంది కాబట్టి ఎగ్జిస్ట్ అని చెప్పేసి ఆపుతుంది. ఆ టెక్నికల్ ఇష్యూ వల్ల వాళ్ళకి ఆగిపోయింది తప్ప దాన్ని ఏదో సాకుగా పెట్టుకొని ఈ ఈ పద్దెనిమిది నెలల నుంచి వాళ్ళకి బయటకు వెళ్ళిన సమస్య ఎలాంటి అవకాశం లేదు. కాబట్టి ఇది ఒక గ్రామాల పొంటి రావాలి, ఏదో బురద వెళ్ళాలి. పద్దెనిమిది నెలల ఇంత మంచి కార్యక్రమాలు ఈరోజు సుమారు ఇన్ని ఇళ్ళు మండల కేంద్రంలో ఇస్తున్నామంటే చాలా అద్భుత విషయం. ఎందుకంటే ఈరోజు అన్ని చాలా మటుకు బిల్డింగ్ కడుతూనే ఉన్నాం. నార్సింగ్ సుమారు టౌన్కి అయితే వంద ఇండ్లు, అలాగే షేర్పల్లికి ఇరవై ఐదు ఇండ్లు, ఇవన్నీ చూడలేక వాళ్ళకు వాళ్ళ పిచ్చిలేసి ఈరోజు బురద వస్తుర్రు, రాజకీయం చేద్దామని వస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా ఆ యొక్క మండల నాయకులు, పక్క మండల నాయకులు అందరూ చూసుకొని మాట్లాడాలి. మా గౌరవ ముఖ్యమంత్రి గారు హండ్రెడ్ పర్సెంట్ పద్దెనిమిది నెలల్లోనే ఇన్ని ఇండ్లు ఇస్తున్నాము. రానున్న కాలంలో కూడా నిన్నాక మొన్న రైతు బంధు కూడా భరోసా ఇచ్చాము. వాళ్ళకి ఏం అర్థం కాక వాళ్ళ ఉనికిని కాపాడుకోనికి ఊర్ల వస్తాలకు కనీసము మాట్లాడతాడు లాస్ట్కు అంటారు. వేరే సామాన్య మాట్లాడే పరిస్థితులు లేరు. మొత్తం కాంగ్రెస్ నాయకులు కూడా పోతారు కాబట్టి వాళ్ళకి పిచ్చిలేసి ఈరోజు కార్యక్రమం పెట్టుకున్నారు. ఇప్పటికైనా కళ ఇలా ఇలాంటి మాటలు బంద్ చేసుకోవాలి. తప్పుడు మాటలు ఉంటే వాళ్ళకి మన గ్రామాలలో బంద్ చేసుకోవాలి. టెక్నికల్ ఇష్యూ తెలుసుకోవాలి. కాబట్టి మీ చేతిలో ఏం లేదు, మీ దగ్గర కత్తి లేదు, ఏం లేదు, ఎత్తి లేదు. కాబట్టి ఇప్పటికైనా బంద్ చేసుకొని మా గవర్నమెంట్కి సలహాలు ఇస్తే ఇవ్వండి తప్ప చిల్లర రాజకీయాలు వేస్తే మాత్రం తీవ్ర పరిణామం అంటే తెలియజేసుకుంటున్నాను. జై కాంగ్రెస్.